కొల్చారం మండల వ్యాప్తంగా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా కన్నుల పండగ నిర్వహించారు. మండలంలోని రాంపూర్, కిష్టాపూర్, కొల్చారం, పైతర, తుక్కాపూర్ తదితర గ్రామాలలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. రంగంపేట గ్రామంలో శ్రీ సీతారాముల కళ్యాణం స్థానిక హనుమాన్ దేవాలయం వద్ద గ్రామ ప్రజల ఆధ్వర్యంలో కన్నుల పండగగా నిర్వహించారు. ముందుగా శ్రీ రంగనాయక స్వామి దేవాలయం నుండి స్వామివారి విగ్రహాలను ఊరేగింపుగా పల్లకి సేవలు మండపానికి తీసుకొచ్చి అనంతరం కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో మహంకాళి సంతోష్ స్వప్న, మచ్చ నారాయణ భారతి, ఉప్పరి సంగమేశ్వరి సునీత దంపతులు స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పెళ్లి పెద్దలుగా పాల్గొన్నారు. జై శ్రీరామ్ నామస్మరణతో గ్రామం మారుమోగింది. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో గోకని రాజాగౌడ్, వంజరి మల్లేశం, బొద్దుల రమేష్ బాబు, ముప్పిడి కృష్ణ, ఊరడి విజయ్ ప్రకాష్, గొండ కృష్ణ, ఎల్లేశం అల్లిచందు, బాలరాజు, వెంకట్ గౌడ్, వీరేశం, కుమార్, రమేష్, వెంకటేశం, సత్యం తదితరులు పాల్గొన్నారు.
పూర్ణాచల నీరాజన శ్రియోమి కామ సంపృతాం మలవైది ప్రజాకామే కామ సంపృతాం నీరాంజలీనాం నీరాజనాం మళ్ళా మళ్ళా పెట్టు. నీరాంజలి క్షీరాబ్దికన్యం పూర్ణపాత్రే పూర్ణకందలై పరస్పరే నమః. పురుషోత్తమకులవయో.